Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయేది చందమామ కథల్లో నుంచి శ్రీనివాస కళ్యాణం, త్రిమూర్తులకు పరీక్ష. శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయనే శ్రీ మహావిష్ణువు. ఆయన ఉండేది వైకుంఠంలో. వైకుంఠ మందిరాన్ని వదిలిపెట్టి ఆయన భూలోకానికి దిగివచ్చేశాడు. శ్రీనివాసుడు అనే పేరుతో తిరుమల క్షేత్రంలో ఉండిపోయాడు. విష్ణువు భూలోకానికి రావడానికి కారణమైన గాథ ఒకటి ఉంది. అవి ద్వాపరయుగం ముగిసిపోయి కలియుగం ప్రారంభమైన రోజులు. కలియుగంలో అధర్మం పెరిగి సుఖశాంతులు లోపించిపోతాయని భయపడ్డారు మహర్షులు. సుఖ సంతోషాలతో అందరూ సహజీవనం సాగించాలన్న కోరికతో మహర్షులు విశ్వశాంతి కోసం ఒక విశేష యాగం ప్రారంభించారు. ఆ విశేష క్రతువుకు కశ్యప మహర్షి ఆధ్వర్యం వహించాడు. గంగానదీ తీరంలో సాగుతున్న ఆ క్రతువులో మహర్షులు వేదమంత్రాలతో హవిస్సులను అగ్నిగుండంలో పేల్చుతున్నారు. సువాసనలు వెదజల్లుతున్న హోమధూపం యాగశాల ప్రాంగణమంతా వ్యాపించి ఆకాశం వైపు దూసుకుపోసాగింది. సరిగ్గా ఆ సమయానికి లోక సంచారం చేస్తూ అక్కడికి వచ్చాడు నారద మహర్షి. కశ్యపుడు, భృగువు మొదలైన మహర్షులను నారదుడు పలకరించాడు. ఏ సంకల్పంతో యజ్ఞం చేస్తున్నారు అని ప్రశ్నించాడు నారదుడు. ఇది విశ్వశాంతి కోరి చేస్తున్న విశేష క్రతువు అన్నారు మహర్షులు. ఆశయం గొప్పదే, కానీ మీరు యాగంలో అర్పించే హవిస్సులను నైవేద్యంగా స్వీకరించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఎవరిని ఆహ్వానించారు అని అడిగాడు నారదుడు. ప్రత్యేకంగా ఎవరిని ఆహ్వానించలేదు. యాగం పూర్తయ్యేసరికి త్రిమూర్తులలో ఎవరో ఒకరు వస్తారు, యజ్ఞఫలం స్వీకరిస్తారు అన్నారు ఋషులు. ఋషుల అమాయకత్వం చూసి నవ్వుకున్న నారదుడు, చూసారా, కలియుగ ప్రభావం అప్పుడే మీ మీద పనిచేస్తోంది. భక్తితో ఆహ్వానించకపోతే త్రిమూర్తులలో ఎవ్వరూ రారు. పిలవని పేరంటానికి ఎవరైనా వస్తారా చెప్పండి అన్నాడు. త్రిమూర్తులు ముగ్గురు తమకు కావలసిన వాళ్లే. వాళ్లల్లో ఎవరిని ఆహ్వానించాలా అనే యోచనలో పడ్డారు మహర్షులు. యాగఫలం అందుకునే అర్హత అందరికీ ఉండదు. ఆవేశకావేశాలు, కోపతాపాలు లేని శుద్ధ సత్వస్వరూపుడు, దేవతలలో మహా ఉత్తముడు అయిన దేవుడే అందుకు తగినవాడు అన్నాడు నారదుడు. బ్రహ్మదేవుడే గొప్పవాడు అన్నారు మహర్షుల్లో కొందరు. ఇంకొందరు విష్ణువే గొప్ప దేవుడు అన్నారు. శివుడే గొప్ప దైవం అన్నారు మరికొందరు. ఈ అభిప్రాయ భేదాలు మహర్షులలో వాదులాటకు దారితీశాయి. నారదుడు మహర్షులను వారించాడు. మీలో మీరు కలహించుకోవడం దేనికి? ఎవరో ఒకరు వెళ్ళి త్రిమూర్తులను పరీక్షించి శుద్ధ సాత్విక దైవం ఎవరో తేల్చుకుంటే సరిపోతుంది కదా అన్నాడు. నారదుని సూచన మహర్షులందరికీ నచ్చింది. త్రిమూర్తులను పరీక్షించడానికి ఎవరు వెళ్ళాలా అనే విషయంలో వాళ్ళ మధ్య మళ్లీ భేదాభిప్రాయాలు తలెత్తాయి. నారదుడు మళ్లీ కల్పించుకుని ఇలా అన్నాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పరీక్షించే శక్తి, తెలివి మీలో భృగు మహర్షికి మాత్రమే ఉన్నాయి. ఆయనను పంపించండి అన్నాడు. మహర్షులు సరే అన్నారు. త్రిమూర్తులను జాగ్రత్తగా పరీక్షించి నిగ్గు తేల్చి ఆ ముగ్గురిలో గొప్ప దేవుడు ఎవరో నిర్ణయించి యజ్ఞఫలాన్ని స్వీకరించి రమ్మని భృగు మహర్షిని పురమాయించారు. భృగు మహర్షి సమ్మతించి బయలుదేరాడు.
భృగు మహర్షి మొట్టమొదట బ్రహ్మదేవుని పరీక్షించాలని తలచాడు. మేరు పర్వత శిఖరం మీద ఉన్న సత్యలోకం చేరుకున్నాడు. ఆయన వెళ్లే సమయానికి వికసించిన తామర పువ్వు మీద కూర్చున్న బ్రహ్మదేవుడు తన నాలుగు ముఖాలతో తదేక ధ్యాసతో వేదపఠనం చేస్తున్నాడు. ఆయన పక్కనే శ్వేతపద్మం మీద కూర్చున్న సరస్వతీదేవి వేదపఠనకు అనుగుణంగా వీణ వాయిస్తోంది. భృగు మహర్షి సరస్వతీ బ్రహ్మలను స్తోత్రం చేస్తూ వాళ్ళ కమలాసనాల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. భక్తితో ప్రణామాలు అర్పించాడు. అయితే అరమూసిన కళ్లతో వేద సూక్తాలను పారాయణం చేస్తున్న బ్రహ్మ, తన్మయత్వంలో వీణ మీటుతున్న సరస్వతి భృగు మహర్షి రాకను గుర్తించనేలేదు. ఆయన వైపు కన్నెత్తి చూడలేదు. భృగు మహర్షిలో కోపం కట్టలు తెంచుకుంది. భక్తి ఆగ్రహంగా మారిపోయింది. బ్రహ్మదేవుడికి లోకంలో ఆలయము అర్చన లేకుండా ఉండేలా శపించి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. బ్రహ్మ భృగు శాపం గురించి పట్టించుకోకుండా తన వేద పఠనంలో నిమగ్నుడై ఉండిపోయాడు. సత్యలోకం నుండి భృగు మహర్షి తిన్నగా కైలాసం చేరుకున్నాడు. ఆయన వెళ్లే సమయానికి కైలాస మందిరంలో పార్వతీ పరమేశ్వరులు ప్రణయతాండవం చేస్తూ మైమరచి ఉన్నారు. భృగు మహర్షి బిగ్గరగా శివుడిని స్తుతించాడు. పరమశివుని చేతిలో ఢమరకం సమ్మోహనకరంగా మోగుతోంది. పార్వతీదేవి కాలి అందెలు గల్లు గల్లుమని నినదిస్తున్నాయి. అర్ధాంగితో ప్రణయతాండవం చేస్తూ పరవశంలో ఉన్న పరమేశ్వరుడి కళ్లకు భృగు మహర్షి కనిపించలేదు. ఎవరినీ చూసే స్థితిలో లేడు శివుడు. కైలాస మందిరానికి వచ్చిన తనను ఆహ్వానించే బాధ్యతను విస్మరించిన శివుడి ప్రవర్తన భృగు మహర్షిని కంపరమెత్తించింది. పరమశివుడి మూర్తికి కాకుండా లింగరూపానికి మాత్రమే అర్చనలు కలిగేలా ఘోరంగా శపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సత్యలోకంలోనూ కైలాసంలోనూ తనకు జరిగిన అవమానానికి కోపంతో దహించుకుపోతున్న భృగు మహర్షి చివరి గమ్యమైన వైకుంఠం చేరుకున్నాడు. ఆయనకు నిరాదరణ ఎదురైంది. ఆదిశేషుని పానుపు మీద హాయిగా పవళించిన శ్రీ మహావిష్ణువు అర్ధనిమీలిత నేత్రాలతో యోగనిద్రలో ఉన్నాడు. లక్ష్మీదేవి ఆయన పాదాలను ఒత్తుతూ కూర్చుంది. ఆమె కూడా భృగు రాకను గమనించలేదు. వేళకాని వేళలో యోగనిద్రలో ఉన్న విష్ణువును చూడగానే భృగు మహర్షికి అరికాలి మంట నెత్తికెక్కింది. కోపంలో వివసుడైపోయిన భృగు మహర్షి ఉచితానుచితాలు పూర్తిగా మరిచిపోయాడు. దూకుడుగా ముందుకు వెళ్ళి కాలు పైకెత్తి శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద ఒక్క తాపు తన్నాడు. విష్ణువు దిగ్గున లేచి కూర్చున్నాడు. శ్రీ మహాలక్ష్మి నెవ్వరపాటుతో బొమ్మలా ఉండిపోయింది. విష్ణువు ఉలిక్కిపడి యోగనిద్ర నుండి లేచి కూర్చున్నాడు. ఎదురుగా నిప్పులు కక్కుతూ ఊగిపోతున్న భృగు మహర్షిని చూసి పరిస్థితి గ్రహించాడు. శేషశయ్య నుంచి కిందికి దిగి వినయంగా నమస్కరించాడు. భృగు మహర్షికి స్వాగత వచనాలు పలికి సగౌరవంగా ఉన్నతాసనం మీద ఆయనను ఆసీనుడిని చేశాడు. అనంతరం రెండు చేతులతో ఆయన పాదాలు ఒత్తుతూ ఇలా అన్నాడు. మహానుభావ, నా హృదయం వజ్రం కన్నా ఎనిమిది రెట్లు కఠినం. దానిని తాకిన మీ పాదం కందిపోయి ఉంటుంది. ఏది చూద్దాం అంటూ భృగు మహర్షితో వినయంగా మాట్లాడుతూ శ్రీ మహావిష్ణువు ఆయన పాదాలను కడిగాడు. పాదాలను సున్నితంగా తడుముతూ అరికాల్లో ఉన్న మూడవ కంటిని గిల్లివేశాడు.
భృగు మహర్షి అహంకారానికి కారణం ఆయన పాదంలోని మూడవ కన్ను. శ్రీ మహావిష్ణువు తెలివిగా ఆ కంటిని గిల్లివేయగానే భృగు అహంకారం అంతరించింది. అతనికి జ్ఞానోదయం అయింది. శ్రీహరిని వక్షం మీద తన్ని తాను ఎంత అపరాధం చేశాడో తెలిసి వచ్చింది. విష్ణువు పాదాల మీద వాలి క్షమించమని వేడుకున్నాడు. నేను సకల ప్రాణులకు తండ్రిని. చిన్నారి కుమారుడు తన్నినంత మాత్రాన తండ్రికి కోపం వస్తుందా అన్నాడు విష్ణువు. దానితో శ్రీ మహావిష్ణువు ఆగ్రహావేశాలు లేని శుద్ధ తాత్విక స్వరూపుడైన దేవుడిగా గుర్తించాడు భృగు మహర్షి. విశ్వశాంతి కోసం తాము తలపెట్టిన క్రతువుకు విచ్చేసి యజ్ఞఫలం స్వీకరించమని విష్ణువును ప్రార్థించాడు. విష్ణువు అంగీకరించి భృగు మహర్షిని పంపించివేశాడు. తన నివాస స్థానమైన విష్ణు హృదయాన్ని తన్ని అవమానించిన భృగు మహర్షి చర్య పట్ల శ్రీ మహాలక్ష్మికి అవమానంతో కోపంతో దహించుకుపోయింది. అలాంటి సమయంలో భృగు మహర్షికి తన నాథుడు చేసిన మర్యాదలు సపర్యలు ఆమెకు మరింత ఆగ్రహాన్ని తెప్పించాయి. భృగు మహర్షి తమ అతిథి అని, ఆయనను ఆదరించి అతిథి సత్కారాలు అందజేయడం తమ విధి అని చెప్పి లక్ష్మిని ఓదార్చే ప్రయత్నం చేశాడు విష్ణువు. ఆ అహంకారి తన్నింది నీ హృదయాన్ని కాదు, నా నివాస స్థానాన్ని. ఇప్పుడు మీ హృదయం మీది కాదు, నాది. ఆ భృగు అవమానించింది మిమ్మల్ని కాదు, నన్ను. నాకు అవమానం జరిగిన వైకుంఠంలో నేను క్షణం కూడా ఉండను అంటూ ఆగ్రహించింది లక్ష్మీదేవి. తన అర్ధాంగిని శాంతింపచేయడానికి విష్ణువు శతవిధాలా ప్రయత్నించి, సకల ప్రాణులు మన సంతానమే, నువ్వు తల్లివి, నేను తండ్రిని, భృగువు కూడా నీ బిడ్డడే, తల్లికి కోపం తగదు కదా అన్నాడు. నేను రత్నగర్భుడైన సముద్రుడి కుమార్తెను, అవమానాలను సహించని ఆత్మాభిమానం నాది, వైకుంఠంలో ఇక ఉండలేను అంటూ లక్ష్మీదేవి అలిగి ఆవేశంలో వెళ్ళిపోయింది.